హలో దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ రోజు వచ్చేసి ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటంటే మనం Restaurant style లో ఇంట్లోనే Mashroom కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చాలామంది Mashroom తినరు, కాకపోతే Mashroom అనేది హెల్త్కి చాలా మంచిదండి. నాన్ వెజ్ ఎవరైతే తినరో వాళ్ళకి Mashroom అనేది ఒక మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు. ఇది తినడం వల్ల మనకి దీనిలో చాలా రకాల పోషకాలు అయితే ఉంటాయండి. ఇది మనకి మార్కెట్లో చాలా ఈజీగా దొరుకుతుంది. దీన్ని ఈ విధంగా మంచిగా క్లీన్ అనేది చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు పైన ఉన్న లేయర్ అంతా తీసేస్తే మనకి Mashroom అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా అన్ని మష్రూమ్స్ని కూడా క్లీన్ అనేది చేసేసుకోవాలి. చాలా ఈజీగా ఇంట్లోనే కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అచ్చం Restaurant style లో మన టేస్ట్ అయితే వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో అంతా చూసి లైక్ అయితే చేయండి. ఈ విధంగా మష్రూమ్స్ అన్నిటిని నీట్గా కట్ చేసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసి వాటర్ పోసి ఒక టూ టైమ్స్ అనేది వాష్ చేసుకుంటే అందులో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ వెళ్ళిపోయి మనకి మష్రూమ్స్ అనేవి నీట్గా అయిపోతాయి. తర్వాత మిక్సీ జార్లో ఒక రెండు టమాటాలు, అలాగే వెల్లుల్లి, అలాగే కొన్ని కాజులు తీసుకొని దాన్ని మంచిగా పేస్ట్ అనేది చేసుకోవాలండి. తర్వాత ఒక పక్క స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసి ఇందాక మనం నీట్గా కడిగి పెట్టుకున్న మష్రూమ్స్ని అందులో వేసి ఒక టూ మినిట్స్ కొంచెం ఫ్రై చేయాలండి. ఎక్కువసేపు ఫ్రై చేయొద్దు, ఎందుకంటే మష్రూమ్స్లో వాటర్ అనేది ఉంటుంది, వాటర్ రిలీజ్ అవుతుందండి. అందుకని ఒక జస్ట్ ఒక టూ మినిట్స్ మనం ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి అందులో దాల్చిన చెక్క, యాలకులు, అలాగే లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. కావాలంటే ఉల్లిపాయల్ని మీరు పేస్ట్ కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయ్యాక ఇందులో ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. టమాటా ప్యూరీని మంచిగా మిక్స్ చేసుకొని దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు మంచిగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. మనకి ఇది ఆయిల్ అనేది ఇలా రిలీజ్ అవుతుందండి. ఇలా రిలీజ్ అయ్యాక ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చిమిర్చి కొద్దిగానే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే రెడ్ చిల్లీ పౌడర్ని కూడా మనం యాడ్ చేస్తాం కాబట్టి పచ్చిమిర్చిని చూసి వేసుకోండి. మిర్చిని యాడ్ చేసుకున్నాక దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆయిల్ అంతా పైకి రిలీజ్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులో కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా కారం, ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను మా టేస్ట్కి తగ్గట్టు కారాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. మీరు ఎలా తింటారో దాన్ని బట్టి మీరు కారంని వేసుకోండి. ఇది కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ కర్రీ మనకి చపాతీలోకి కానీ రైస్లోకి కానీ పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. అంతా బాగా దగ్గరకు వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మష్రూమ్స్లో మనం ఇందాక ఫ్రై చేసుకున్నప్పుడు కొద్దిగా వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్తో సహా ఇందులో యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి మంచిగా ఉడకనివ్వాలి. ఇప్పుడు వచ్చేసి ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అంతే అండి, టేస్టీ టేస్టీ మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అనేది చేయడం అయితే మర్చిపోకండి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మనకి రోటీస్లో కానీ లేదా రైస్లో కానీ పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. పక్కా Restaurant style లో టేస్ట్ అయితే వస్తుంది. మష్రూమ్ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.